వర్షాకాలం వస్తే పాముల బెడద సర్వసాధారణం. అయితే పాములు కొన్ని వాసనలకు, శబ్దాలకు, వాటి సహజ శత్రువులకు భయపడతాయని మీకు తెలుసా? ఈ విషయాలు తెలుసుకోవటం ద్వారా మీ ఇంటిని, పరిసరాలను పాముల నుంచి సురక్షితంగా ఉంచుకోవచ్చు. వర్షాకాలంలో పాము కాట్ల నుంచి తప్పించుకోవచ్చు. పాములు కొన్ని రకాలైన ఘాటైన వాసనలను అస్సలు ఇష్టపడవు. నీటిలో వేప నూనె కలిపి ఇంటి చుట్టూ ప్రవేశ ద్వారాల వద్ద స్ప్రే చేస్తే పాములు దూరంగా ఉంటాయి. నిలిచి ఉన్న నీటిపై లేదా పాములు ఉండే కలుగుల్లో బ్లీచింగ్ పౌడర్ చల్లటం వల్ల అవి రాకుండా ఉంటాయి. అలాగే దాల్చిన చెక్క పొడి, వెనిగర్, నిమ్మరసం వీటిని కలిపి స్ప్రే చేయడం కూడా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయల్లోని సల్ఫోనిక్ యాసిడ్ పాములకు నచ్చదు. కిటికీలకు, తలుపులకు రుద్దడం లేదా ఇంటి తోటలో ఈ మొక్కలను నాటడం మంచిది. లవంగం, దాల్చిన చెక్క నూనెలను కలిపి స్ప్రే చేయడం ద్వారా పాములను తరిమివేయొచ్చు అంటున్నారు నిపుణులు. అమ్మోనియా వాసన పాములకు పడదు. అమ్మోనియాలో ముంచిన గుడ్డలను పాములు వచ్చే ప్రదేశాల్లో ఉంచవచ్చు. కొన్ని మొక్కల వాసనలను కూడా పాములు దరిచేరనీయవు. కాక్టస్ అనే ముళ్లతో ఉండే మొక్కలు, స్నేక్ ప్లాంట్, తులసి, నిమ్మగడ్డి, బంతిపూలు, నాగుదంది, lavender, mint, eucalyptus, rosemary, fennel, geranium వంటి మొక్కలు పాములను దూరం చేయటంలో సహాయపడతాయి. పాములకు కొన్ని సహజ శత్రువులుంటాయి. ముంగిస పాముకు ప్రధాన శత్రువు. ముంగిస ఎదురైతే పాము తప్పించుకోవడానికి చూస్తుంది. కుక్కలు, పిల్లులు ఉన్న ప్రదేశాల్లోనూ పాములు ఉండటానికి ఇష్టపడవు. గుడ్లగూబలు, మరికొన్ని పక్షులు కూడా పాములను వేటాడతాయి. పాములకు చెవులు లేకపోయినా అవి భూమిలోని ప్రకంపనలను, గాలిలోని కొన్ని రకాల ధ్వని తరంగాలను గ్రహించగలవు. పెద్ద శబ్దాలు లేదా ప్రకంపనలు వాటిని కలవరపెడతాయి. అలాగే పాములు సాధారణంగా మానవుల ఉనికిని గుర్తించి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తాయి. మనం ప్రశాంతంగా ఉంటే అవి దాడి చేయకుండా వెళ్లిపోతాయి. ముఖ్యంగా ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటం చాలా ముఖ్యం. కట్టెల కుప్పలు, రాళ్ల గుట్టలు, చెత్త, కలుపు మొక్కలు, పుట్టలు, రంధ్రాలు వంటి పాములు దాక్కునే ప్రదేశాలు లేకుంటే అవి మన దగ్గరకు రావు. వర్షాకాలంలో పాముల నుంచి మరింత జాగ్రత్తగా ఉండాలి.